ప్రేమికుడు He'sAnEx ధారావాహిక 13వ భాగం. రచన బివిడి ప్రసాదరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. తల్లి అనసూయకి అనారోగ్యంగా ఉందని తెలియడంతో తన ఊరికి వెళ్తాడు శేషగిరి. అక్కడ అనుకోకుండా తన మాజీ ప్రేయసి పార్వతీని కలుస్తాడు. పార్వతికి సహాయం చెయ్యాలనుకుంటున్నట్లు భార్యతో చెబుతాడు. కోపగించుకొని పుట్టింటికి వెళ్తుంది అతని భార్య గిరిజ. తల్లి సలహా మీద సంయమనం పాటిస్తుంది. జాతర కోసం ఊరికి వెళ్ళిన శేషగిరి భార్యతో కలిసి పార్వతిని కలుస్తాడు. శోభనం రోజు నుండే భర్త విచిత్ర ప్రవర్తన ప్రారంభమైనట్లు చెబుతుంది పార్వతి. తనను బాధ పెట్టేలా ప్రవర్తించేవాడని చెప్పింది. ప్రతిరోజు తనని మానసికంగా హింసించేవాడని చెప్పింది. ఇక ప్రేమికుడు ధారావాహిక 13వ భాగం వినండి. నాన్న చనిపోయాక కొద్ది నెలల్లోనే అమ్మకు పెరాలసిస్తో కాలు లాగేసింది. అమ్మకి తోడుగా మేనత్త వచ్చి ఉండేది. మేనత్త కొన్నాళ్లకు తన వాళ్ళింటికి వెళ్ళి తిరిగి వస్తానంటే ఆ రోజుల్లో అమ్మ ప్రాధేయపడితే నన్ను అమ్మ అనారోగ్యం సాకున ఈ ఇంటికి అప్పుడప్పుడు నా భర్త పంపుతున్నాడు. ఈ కారణాన వచ్చి కొన్ని రోజుల పాటు అతనికి దూరంగా గుడ్డి కంటే మెల్ల నయమన్నట్లుగా ఇక్కడ ఉండగలుగుతున్నాను. ఈ మారు మాత్రం కోరే చాన్నాళ్లుగా ఇక్కడ ఉండిపోతున్నాను. మేనత్తకి ఒంట్లో బాగోలేదు. తనకు నయమై ఇక్కడికి వచ్చాక మేమక్కడికి రాగలనని ఫోన్లో చెబుతూ ఉన్నాను. ఇది ఎన్నాళ్ళు సాగుతుందో మరి చెప్పడం ఆపింది గిరిజ. ఏంటి, మీ భార్యాభర్తల మధ్య తగాదా జరిగి మీరిక్కడికి వచ్చేయలేదా? మీరు విడాకులు తీసుకోబోతున్నారని విన్నాను. గిరిజ ఆశ్చర్యమైంది. అంతపాటి అదృష్టమా? నా కర్మ, నన్ను అతడు వదలడు. నేను వదిలించుకోవాలనుకున్నా అది సాగనివ్వడు. అది ప్రయత్నించి విఫలమయ్యాను చెప్పింది పార్వతి. గిరిజ మరింత విస్మయమయ్యింది. అంటే అవన్నీ పుకార్లేనా, ఉత్త కబుర్లేనా అంది. అవును, ఇక్కడోళ్ళు మారరు. ఆడిపోసుకోవడాలంటే ఇక్కడోళ్లలో చాలామందికి ఇష్టం అనేసింది పార్వతి. అంటే నువ్వు మళ్ళీ అక్కడికి వెళ్ళాలన్నమాట అంది గిరిజ. తప్పదుగా, అమ్మ ఇప్పటికే గోల పెడుతోంది. మేనత్తని తెప్పించి పెట్టమంటోంది. నన్ను కాపురానికి పొమ్మంటోంది. పార్వతి నీరసమైపోతోంది. కొద్దిసేపు ఆ ఇద్దరి మధ్య మాటలు ఆగాయి. ఇద్దరూ భారమైన ఆలోచనలతోనే ఉన్నారు. నేను నా భర్తతో మాట్లాడతాను. దీన్ని పరిష్కరించే ప్రయత్నం చేద్దాం. మీరు కుదురు కావాలి. అందుకు మేము నీతో ఉంటాం భరోసాగా చెప్పింది గిరిజ.
పార్వతికి ఆ మాటలు నచ్చాయి. మీరైనా నన్ను అర్థం చేసుకోవాలి కోరింది. అయ్యో తప్పక, మా ఇద్దరిలో లేఖితనం లేదు. తోటి వారికి సాయపడ్డం మా ఇద్దరికీ ఇష్టమే అంది గిరిజ. ఆ వెంబడే అధైర్యపడకండి, మళ్ళీ చెబుతున్నాను, మనం ఒకరికి ఒకరిగా ఉందాం. నా భర్త మంచివాడు, అతడు మీకు పరిచయస్తుడే, అతడి గురించి వేరే మీకు చెప్పనక్కర్లేదు. మీరన్నారు అతడితో చెప్పుకుంటే బాగుండు అని. మీ చొరవ మీ నమ్మకం వమ్ము కాదు, నేను వమ్ము కానివ్వను, సరేనా? లేచింది గిరిజ. పార్వతీ లేచింది. గమ్మున గిరిజ అరచేతుల్ని తన అరచేతుల్లోకి తీసుకుంది. మెత్తగా నొక్కింది. ప్లీజ్ సాయమవ్వండి, చెప్పుకోలేని ఈ స్థితిని నేను భరించలేకపోతున్నాను అంది. ఆమె కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరుగుతున్నాయి. కూల్, మంచికి మంచే జరుగుతోంది. పార్వతి భుజం తడుతోంది గిరిజ. ఇద్దరూ అక్కడి నుండి కదిలారు. గడపలోకి వచ్చారు. జాగ్రత్త, మేము ఈరోజే ఊరికి బయలుదేరేస్తాం చెప్పింది గిరిజ. అదేమిటి రేపు అన్నారుగా అడిగింది పార్వతి. నిజానికి మీతో మాట్లాడాలనే మేము 3 రోజులు ఉండేలా వచ్చింది. కానీ మీతో మాట్లాడి విషయం తెలుసుకున్నాం. సో మరి మేము ఆగడం ఎందుకు, మనం ఇక ఫోన్ కాల్స్లో టచ్లో ఉందాం. నా భర్తతో మాట్లాడి మనం కూడా తీసుకుని నడుద్దాం చెప్పింది గిరిజ. ఆ వెంబడే బై చెప్పింది. బై, శేషగిరికి చెప్పండి, మీకు thanks అంది పార్వతి. చిన్నగా నవ్వేసి త్వరలోనే అన్నీ సమసిపోతాయి అనేసి వీధిలోకి కదిలింది గిరిజ. పార్వతి ఇంట్లోకి నడిచింది. మధ్యాహ్నం భోజనాలయ్యాక మనం మన ఊరికి బయలుదేరదామా అంది గిరిజ శేషగిరితో. అంతకు మునుపు భర్తతో ఇక్కడ పని అయింది, ఇంటికి వెళ్ళాక మనం పార్వతి గురించి మాట్లాడుకుందాం చెప్పింది. ఆ వెంబడే మరి ఇక్కడ ఉండడం ఎందుకు, ఈరోజే బయలుదేరిపోదాం అని చెప్పింది. శేషగిరి లగేజీ సర్దిపెట్టాడు. కొడుకు వాళ్ళు తిరిగి బయలుదేరుతూ ఉండగా బోరు మోటార్ని మెకానిక్ని తెచ్చి చూపిస్తానన్నావు, ఆ పని చేసి పెట్టు చెప్పాడు అప్పలస్వామి శేషగిరితో. ఆ వెంబడే పొలాల పనులు మొదలవుతున్నాయి చెప్పాడు. నేను 2-3 రోజుల్లో మెకానిక్ని ఇక్కడికి పంపగలను చెప్పాడు శేషగిరి. అప్పుడే అత్తామామల కాళ్లకు నమస్కరించి మీ ఆరోగ్యాలు జాగ్రత్త అంది గిరిజ. ఆ వెంబడే మీరు అతిగా ఆలోచించకండి, పార్వతీ గురించి మీకు తెలిసినవన్నీ అబద్ధాలే. ఆమె చాలా ఇరకాటంలో ఉంది. ఆమెతో మాట్లాడాక మాకు తెలిసింది. సాయపడకపోతే పోయాం. తప్పుగా మాట్లాడడం మాత్రం మనకు మంచిది కాదు, అర్థం చేసుకోండి. మీ అబ్బాయి మంచోడు, బాధ్యత తెలిసిన మనిషి, మీకు ఏ దిగులు వద్దు చాలా సరళంగా చెప్పింది అప్పలస్వామి అనసూయలతో. శేషగిరి లోలోనే మురిశాడు. అనసూయ చేసిన పిండి వంటలు కట్టి ఇచ్చింది. అప్పలస్వామి 2 500 నోట్లని మనవరాలి చేతిలో పెట్టాడు. ఆ తర్వాత వాళ్ళు కారులో ఊరికి బయలుదేరారు.
రాత్రి రాగిణి నిద్రపోయాక హాల్లో గిరిజ, శేషగిరి సోఫాలో కూర్చుని ఉన్నారు. పార్వతి కబుర్లన్నీ శేషగిరికి చెప్పింది గిరిజ. అంతా విన్నాక అరే అవునా, పార్వతీది అంత దీనమా భీతయ్యాడు శేషగిరి. సరే, మనం తనని ఆ భూమి నుండి లాగ్గలమా అడిగింది గిరిజ. ఎలా అనేశాడు శేషగిరి. అదే ఆలోచిస్తున్నా, నాకు ఏమీ అనిపించడం లేదు చెప్పింది గిరిజ. ఆ వెంబడే మా పేరెంట్స్తో మాట్లాడవచ్చా అడిగింది. అర నిమిషం తర్వాత భలే, ఆంటీ అంకుల్ పెద్దవాళ్ళు, పైగా యోచనాపరులు, వాళ్ల ముందు పెడదాం, తప్పక వాళ్ళు పరిష్కారం చూపగలరు చెప్పేశాడు శేషగిరి. ఆదివారం కలుద్దాం, మీకు డాడీకి వీలవుతుంది చెప్పింది గిరిజ. ఆ వెంబడే కారులో చెప్పాను, డ్రైవింగ్లో వద్దన్నారు. పార్వతికి ఫోన్ చేయండి, మీరు తనకు చెప్పి రాలేదుగా శేషగిరికి గుర్తు చేసింది. శేషగిరి టైం చూశాడు. బాగా టైం అయిపోయింది, రేపు చెప్తాను చెప్పాడు. సరే పదండి పడుకుందాం లేచింది గిరిజ. శేషగిరి లేచాడు. భార్య వెనుకనే గదిలోకి నడిచాడు. మర్నాడు సోఫాలో కూర్చుని కాఫీ తాగుతున్నారు శేషగిరి గిరిజాలు. నీ ఫోన్ ఇవ్వవా అడిగాడు శేషగిరి. ఆ వెంబడే పార్వతికి ఫోన్ చేయమన్నావుగా చెప్పాడు. టీపాయ్ మీద చేతిలోని కాఫీ కప్పును పెట్టి గదిలోకి వెళ్ళింది గిరిజ. రాగిణి ఇరువైపులా దిండుల మధ్యన హాయిగా నిద్రపోతోంది. చిన్నగా నవ్వుకుంది గిరిజ. మంచం పక్కనున్న స్టూల్ మించి తన ఫోన్ను అలాగే శేషగిరి ఫోన్ను తీసుకుంది. వాటితో హాల్లోకి వచ్చింది. తన ఫోన్ని శేషగిరికి అందించింది. ఎడమ చేత్తో దాన్ని అందుకుని కుడి చేతిలోని కాఫీని తాగుతున్నాడు శేషగిరి. సోఫాలో కూర్చుని చేతిలోని భర్త ఫోన్ని ఆన్ చేసింది గిరిజ. చాలా మెసేజ్లు, ఈమెయిల్స్ అన్రెడ్గా పడి ఉన్నాయి, చూసుకోలేదా అడిగింది గిరిజ. చూస్తా చెప్పాడు శేషగిరి. ఖాళీ కాఫీ కప్పును టీపాయ్ మీద పెట్టాడు. ఆ సమయంలోనే భర్త ఫోన్ని టీపాయ్ మీద పెట్టి అక్కడ తను పెట్టిన కాఫీ కప్పును తీసుకుంది గిరిజ. పార్వతీకి ఫోన్ కాల్ చేశాడు శేషగిరి. అర నిమిషంలోపే తన కాల్కి కనెక్ట్ అయింది పార్వతి. అట్నుండి హలో అంది. ఇంకా ఉంది ప్రేమికుడు ధారావాహిక 14వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.